రిపోర్ట్ మాత్రమే, ఫైనల్ కాదు. ఎందుకు ఇలా అలవాటు చేస్తున్నారని
సారీ, ముసాయిదా అన్నాడు కదా, అంటే దీనిలో వాళ్ళకి వ్యతిరేకంగా ఉందని అర్థమైంది కదా ఆయనకి. ఇంకా ఫైనల్ రిపోర్ట్లో ఏమైనా మేనేజ్ చేద్దాం అనుకున్నాడేమో. కాదు నాయన రామానాయుడు, మేనేజ్ చేయలేరు మీరు దీన్ని. ఫైనల్ రిపోర్ట్లో ఏమైనా మేనేజ్ చేద్దాం అనుకుంటున్నారా? పోనీ ముసాయిదా రిపోర్టే అనుకుందాం. దీనికి ఎంత హడావుడి చేస్తున్నారు? ఎవరు చేశారు హడావుడి? సాక్షులు రాశారు చాలా క్లియర్గా, ముసాయిదానే అర్థమైంది ఆయనకి. దీనిలో వాస్తవం ముసాయిదా అని మళ్ళీ ఫైనల్ రిపోర్ట్ ఏదైనా ఉంటే, అసలు నాకు తెలిసి ఇదే ఫైనల్ రిపోర్టు, ఇది ముసాయిదా అయితే ఫైనల్ రిపోర్ట్లో ఏమైనా మారుస్తారా? మార్చే అవకాశం ఉందా? చాలా స్పష్టంగా చెప్పారు కదా, పాయింట్స్ అన్ని ఎక్స్ప్లెయిన్ చేశాను కదా రామానాయుడు గారు. చూడండి, మీరు కూడా ఆలోచన చేయండి, ఆలోచన చేసి మీరు కూడా స్టడీ చేయండి, రండి మాట్లాడుకుందాం, చర్చించుకుందాం, తప్పేం లేదు. మా తప్పని అంటున్నారు కదా, మేము మీ తప్పు అంటున్నాం, చర్చించుకుందాం రండి రామానాయుడు గారు. మీ చంద్రబాబు నాయుడు గారు నా స్థాయికి పెద్దవాడు కాబట్టి రాకపోవచ్చు, మీరైనా రండి మాట్లాడుకుందాం, చర్చించుకుందాం. మీడియాలో ఎవరు తప్పు తెలుస్తుంది కదా. చాలా కాన్ఫిడెంట్గా చెప్తున్నా, మళ్ళా చెప్తున్నా, చంద్రబాబు నాయుడు గారి వ్యూహాత్మక తప్పిదం వలన, చంద్రబాబు నాయుడు గారి ధనార్జనే ధ్యేయంగా పెట్టుకోవడం వలన పోలవరం ప్రాజెక్ట్ అనేది సర్వనాశనం చేయడానికి ప్రయత్నం చేశారు. కానీ అది కోలుకుంటుంది. అది మరింత ఖర్చైనా కాలం కొద్దిగా అయినా విత్ ఇన్ త్రీ ఇయర్స్లో అది పూర్తి చేసే అవకాశం మళ్ళా ఈ రిపోర్ట్ ద్వారా వచ్చింది. దాన్నైనా సద్వినియోగం చేసుకోమని ఈ సందర్భంగా చెబుతున్నా. రామానాయుడు గారికి, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారికి ఈ రిపోర్టు అయిన తర్వాత, చదివిన తర్వాత ప్రజలకు క్షమాపణ చెప్పవలసినటువంటి అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. ఓకే,
సార్, మధ్యాహ్నం ఈ పోలవరం కుడి కాలువకు సంబంధించినటువంటి ల్యాండ్ ఎక్విజిషన్కి సంబంధించినటువంటి పత్రాలు దగ్ధం చేశారు. ఇది కూడా మదనపల్లి ఫైల్స్ తరహాలో జరిగిందని చెప్పి టీడీపీ ఆరోపిస్తోంది.
ఏందబ్బా ఈ దగ్ దగ్ధం చేయటాలు ఇవన్నీ కూడా అక్కడ ఎక్కడో మొన్న అదే మదనపల్లిలో దగ్ధం చేశారు, ఇక్కడ దగ్గర ఏమండి పోలవరం ప్రాజెక్టుకు సంబంధించినటువంటి కాగితాలు ఒక చోట ఉంటాయా? ఒక చోట దగ్ధం చేస్తే అయిపోతుందా? ఎంత డెవలప్ అయ్యాం మనం ఇవాళ దేశంలో? కంప్యూటర్స్లో లేవా? ఇవన్నీ ఏదో ఒక తతంగం, ఒక తప్పుడు ప్రచారం చేసేందుకు అక్కడ కాగితాలు తగలేశారు, అది అంబటి రాంబాబు గారు తగలేశాడు. ఇరిగేషన్లో ఒక ఆఫీసులో మంట పెట్టారు, దానిలో ఏదో నా తప్పుడు పద్ధతి. ఇవన్నీ పిచ్చి మాటలు మాట్లాడడం సరైనటువంటి విధానం కాదని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. నేను చాలా స్పష్టంగా చట్ట ప్రకారం మీరు ఏమైనా చేసుకోండి, ఎవరికి అభ్యంతరం లేదు. ఇంకో మాట చెప్పాలి ఇక్కడ, లోకేష్ గారు ఏదో అన్నాడు నిన్న ఎర్ర బుక్ మీద మాట్లాడుతూ,
మ్యాండేటరీ, అదే మా మ్యాండేటరీ అని చెప్పి.
మ్యాండేటర్ అల్లా ఎర్ర బుక్లో ఏమి రాశాను అంటే, చట్టానికి వ్యతిరేకంగా ఎవరైతే ప్రవర్తించారో వారిని యాక్షన్ తీసుకోవడం కోసం ఎర్ర బుక్ రాసుకున్నాను. దానికి ఎర్ర బుక్ ఎందుకు? ఎర్ర బుక్ ఎందుకు? పచ్చ బుక్ ఎందుకు? చట్టాన్ని అతిక్రమించిన ఎవరినైనా ఎప్పుడైనా ఏ ప్రభుత్వమైనా శిక్షించాల్సిందే కదా. దానికి ఒక చట్టం కావాలా? దానికి ఒక ఎర్ర బుక్ కావాలా?
ప్రాథమికమైనటువంటి హక్కే కదా అది ప్రభుత్వానికి. చట్ట వ్యతిరేకంగా ఏమన్నా ప్రవర్తిస్తే రక్షించడానికి కావాలి ఎర్ర బుక్కో పచ్చ పచ్చ బుక్కో. వాళ్ళని శిక్షించడానికి ఎర్ర బుక్ ఎందుకు నాకు అర్థం కాలేదు. ఆయన ఏం చెప్పాడయ్యా? ఒక్కో నియోజకవర్గం వెళ్ళటం, అక్కడ ఆ ఎమ్మెల్యే పేరు చెప్పటం, ఆ ఎమ్మెల్యే బట్టలు ఊడదీసి నడి బజారులో నిలబెట్టే బాధ్యతను ఈ లోకేష్ తీసుకుంటాడన్నారు. అన్నాడా లేదా? అది ఎర్రబుక్క? అది మాట్లాడాల్సిన మాట? వాటిని అట్లా మాట్లాడచ్చు ఒక రాజకీయ నాయకుడు? ఒక ఎమ్మెల్యేని పట్టుకుని ఇవాళ కాకపోవచ్చు అది ఎమ్మెల్యే, ఆ రోజు ఎమ్మెల్యేనే కదా. ఆ ఎమ్మెల్యేని బట్టలు ఊడదీసి నడి బజారు మీద నుంచోబెట్టే బాధ్యత నాది అని చెప్పావే నువ్వు. ఏంటిది? ఇదేనా నువ్వు చేయాల్సిన పని? ఇదేనా బాధ్యత గల ప్రభుత్వంలో పనిచేసే వాళ్ళు మాట్లాడవలసినటువంటి పనులు? అక్కడ ఏదో ఆ కాగితాలు తగలడ్డాయి, ఇక్కడ ఏదో కాగితాలు తగలడ్డాయి, పెద్దిరెడ్డి మొత్తం కాగితాలు తగలేశాడు. ఇవన్నీ ఏంది నాకు అర్థం కాలే. కాగితాలు తగిలితే కేసు పెట్టు, నిజమైతే. ఏ చిత్తు కాగితాలు తగలేసినా ఇక్కడ కాగితాలు తగలేశారు, ఇది దీనికి సంబంధం అని చెప్పేసి ఏదేదో పిచ్చి మాటలు, పిచ్చి రాతలు ఆంధ్రజ్యోతిలోను, ఈనాడులోను, టీవీ ఫైవ్లోను, ఏబిఎన్లోను రాపీయటం, చెప్పీయటం, ఏదో జరిగిపోతుంది, విధ్వంసం జరిగిపోతుంది రాష్ట్రంలో. ఏం మాటలు పిచ్చి మాటలు నాకు అర్థం కాలేదు. రాష్ట్రంలో విధ్వంసం చేస్తున్నది నువ్వని మనవి చేస్తున్నా. ఏదైనా చర్య జరిగితే, ఒక క్రైమ్ జరిగితే కేసు కూడా రిజిస్టర్ చేయనటువంటి పరిస్థితి ఇవాళ రాష్ట్రంలో ఏర్పడింది. ఇది విధ్వంసం. నేను అడుగుతానండి, రాష్ట్ర మన బిఆర్ అంబేద్కర్ విగ్రహం మీద రాజశేఖర రెడ్డి గారి సారీ జగన్మోహన్ రెడ్డి గారి పేరుంటే అర్ధరాత్రి లైట్లు ఆర్పి ఆ పేరు తొలగించారే, దాని మీద కనీసం కేసు రిజిస్టర్ చేశారు.